ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ పేరు ఆ కత్తి కత్తి అట్టేంటి స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు సార్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు సార్ ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళని ఏమంటారు అలగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనళ్ళు రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు మంచం మీద పడున్నాడు ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీణ్ కొట్టమన్నారు చెప్పమన్నా నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు తీస్తుంది చెప్పరా చెప్పు ఉండేదో సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ ఏంటి ఒకటి ఎక్కడికి వెళ్తున్నావు ఊరికేలా సాడ్గా కనిపిస్తున్నా ఉంది నాకు కూడా రాత్రంతా నిద్ర పట్టలేదు నిన్న కాలేజ్ లో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను వదిలేస్తావా నేను నేను అయితే సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ సిగరెట్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత వా గుడ్ చూసి కత్తి పరిణిత ఎవరు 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 ఏమో సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదుగా గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఇప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తాను సారీ నువ్వు అలా అంటే గానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే చెప్పాలి ఉంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే సారీ నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపమని చెప్పు దిగిపోతాను ఇల్లు వచ్చేసిందా మళ్ళీ రేపు చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయండి నాకు తెలుసు ఎందుకంటే యువర్ అ గుడ్ బాయ్ ఆ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా హోమ్ తెచ్చి చేస్తున్నావేంటి నా చేయలేదు నాకు తెలుసు ఎందుకంటే యువర్ అ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్ అమ్మ తుమకి ఫలవాషి చెప్పిపోతున్నావు అర్థం కాల అర్థం ఏంటో చెప్పవే అమి తుమాకి భాలోభాషి అంటే ఏంటయ్యా ఐ లవ్ యు ఇక్కడ ఇట్లా అమ్మా నన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళు బయటిగా చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా అది పేంచే వాళ్ళు అర్థం కావట్లేదు ఎవరైనా చూస్తే అయితే నా లోపల అమ్మ హ లోపలరా బా ఏ బావ చాలా పెద్దది ఎందుకు వచ్చా అది తొందరగా వెళ్ళిపోతావు కదూ అంటే వెలిప్పమ్మని కాదు నన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే కాతో టెన్షన్గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు చెవు తొందరగా చెప్పు తు అయ్యి స్నిహియామి సాంస్క్రిట్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ అయిన నంగు నుంగ్ మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతీ మే మన ప్యారాస్థాని మొ బాయ మ్యారీస్ ప్రేమ కో తి నిన్ను స్నేహికు మలయాళం నాలు నిన్ను ప్రీతిస్తునే కన్నడ నన్ను నే కాదలి ప్యార్ మ్యారర్దూ ము ప్యారి నిన్ను ప్రేమిస్తున్నాను అమి తుమ్ బాషీ కిచెన్ కిచెన్లోకి కబోర్డ్ లో దూరు బెడ్రూమ్ లోకి వెళ్ళి కొత్తాయి కొత్త ఐడియా రావా కొత్త ఐడియా అన్న కలపతాయి పరిణిత నువ్వు ఏంటి కాపలా ఆ అమ్మాయి పరిణిత ఇది మా పరిణిత ఏదిరా మా అబ్బాయి పరిణిత ఇక్కడ ఏదిరా రా మా అమ్మాయి పరిణిత ఎంత గొడవ పడతూనొచ్చి నువ్వు ఎక్కడైనా లోపలికి తొలి వేసుకున్నది అరగంట నుంచి కొడతారు బయటికి రావట్లేదు రామందాని పిలుదని బయటికి ఏం మాట్లాడుతున్నావు ఆడపిల్ల ఒక్కతే ఉన్న ఇంట్లో వెళ్ళకూడదన్న ఇంగితం కూడా లేదా నువ్వు చెయ్యతే నేను ఎత్తుతా ఆపడానికి మా బాబు కూడా లేడక్కడ నీతో ఏంట్రా పోలీస్ పోలీసులకు చెప్తే నీ తాట చేస్తారు ఆ టైంలో పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచన చేసానికి పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే నీకు పిలికివాల్సింది కూతురుంది అనుకుంటున్నావా జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తెలుసుకున్నాను అనుకో ఏవన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకెందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మీద పెద్ద రాయిసురుతా అవసరమా నీకు అసలే నీకు పెళ్ళి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజ్ వచ్చి కడవ చేసావు నేను మీ ఇంటికోసం కడవు చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది వదిలేస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది